వెల్కమ్ టు ఏపీ టుడే న్యూస్ పార్వతీపురం అన్యం జిల్లా నేడు కార్గిల్ ఇరవై ఐదో విజయ్ దివస్ సందర్భంగా పార్వతీపురం అన్యం జిల్లా కేంద్రాల్లో బీజేపీ ఆధ్వర్యంలో విజయ్ దివస్ కార్యక్రమానికి ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్ పాల్గొన్నారు ముందుగా మాజీ సైనికులు కళాశాల విద్యార్థులు బీజేపీ నాయకులతో కలిసి యుద్ధ వీరులకు ఘనంగా నివాళులు అర్పించారు అనంతరం విద్యార్థులతో కలిసి ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు విజయ్ దివస్ ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ మాట్లాడుతూ ఆనాడు తన చిన్న వయసులో జరిగిన కార్గిల్ వార్ను గుర్తు చేశారు ఎంతో మంది దేశంలో దేశం కోసం ప్రాణాలు అర్పించిన విషయాన్ని విద్యార్థులకు గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో బిజెపి నాయకులు పార్వతీపురం జిల్లా కేంద్రంలో మాజీ సైనికులు పలు కళాశాలల విద్యార్థులు పాల్గొన్నారు అంటే ఈరోజు నైన్టీన్ నైన్టీ నైన్ జూలై ట్వంటీ సిక్స్త్న మీ అందరూ అప్పటికి ఇక్కడ ఉన్న పిల్లలు చాలా మంది పోయి ఉండుండవచ్చు బట్ నాకు బాగా గుర్తు ఆ రోజు మేము టీవీలో కూడా చూసేవాళ్ళం అంటే చాలా మంది కార్గిల్ లో ఎవరైతే గెలిచారో ఆ గెలిచినటువంటి సైనికులందరూ కూడా ఆ పీక్ మీదకి వెళ్లి మన ఇండియా ఫ్లాగ్ ని కార్గిల్ లడక్ దగ్గర అండ్ కార్గిల్ దగ్గర మన యొక్క ఫ్లాగ్ ని ఆ రోజు హాయిస్ చేసిన ఆ మధుర క్షణాలు ఇప్పటికీ కూడా గుర్తుంటాయి అయితే ఈ విజయ్ దివస్ లో మనకు ఒక శాడ్ థింగ్ ఏంటంటే ఆ రోజు ఈ యొక్క యుద్ధంలో అంటే పాకిస్తాన్ వారు ప్రేరేపించినటువంటి యుద్ధంలో ఇంచుమించుగా ఐదు వందల ఇరవై నాలుగు మంది మన భారతీయ సైనికులు అనేవారు అంటే అమరులయ్యారు అంటే వారి యొక్క జ్ఞాపకార్థం మనం ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు కూడా వారి యొక్క త్యాగాన్ని గుర్తు తెచ్చుకోవడానికి ఈ రోజు మనం అందరం కూడా ఈ విజయ్ దివస్ అనేది మనం జరుపుకోవడం జరుగుతుంది సో మనమందరం ఈరోజు లోకల్గా ఏదైనా లా అండ్ ఆర్డర్ ఉంటే పోలీసు ఉంటారు కానీ మన యొక్క బార్డర్లో శత్రువులు తీవ్రవాదుల రూపంలో కానీ లేదా యుద్ధం రూపంలో కానీ మనకి ఎప్పుడు కూడా ఒక ప్రాబ్లం అనేది ఎప్పుడు ఉంటుంది మన అందరం ఏంటంటే లోపల చాలా కంఫర్టబుల్గా టీవీలో చూస్తూ సినిమాలు చూస్తూ ఫేస్బుక్లు చూస్తూ చాలా హ్యాపీగా ఉంటాం కానీ మన కోసం మైనస్ ట్వంటీ డిగ్రీస్ ఫోర్ డిగ్రీస్లో కూడా లో సియాచిన్లో గ్లే మంచు పర్వతాల్లో కూడా మనకు దేశం కోసం సేవ చేస్తూ ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి సైనికుల్ని మనం మర్చిపోకూడదు సో వాళ్ళని గుర్తుపెట్టుకొని వారి యొక్క సేవల్ని మనం ఎప్పుడు కూడా గుర్తు తెచ్చుకోవడానికి ఇలాంటి విజయ్ దివస్లు మనం చేసుకుంటాము అండ్ వీ షుడ్ బి వెరీ ప్రౌడ్ టు మ్యాటర్డ్ సోల్జర్స్ అండ్ దేర్ బిరీవ్ ఫ్యామిలీస్ ఆల్సో అండ్ విక్రమ్ బాత్రా ఐ థింక్ ఈజ్ ద వన్ మేజర్ ఈ అతను ఒక ఫోర్ ట్రూప్స్ ని కూడా ఆ రోజు మట్టు పెట్టి ఆయన